నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. Husnabad పట్టణంలో అలో బీసీ చలో ఢిల్లీ ఆగస్టు 6వ తేదీ నాడు బీసీల సమస్యలపై బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు చలో పార్లమెంట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గ కన్వీనర్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ అన్నారు. దేశ 145 కోట్ల జనాభాలో 80 కోట్ల మంది బీసీలే ఉన్నారని అన్నారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్లు లేవని, దీపీ సింగ్ ప్రభుత్వ హయాంలో ఆయన సాహసోపేత నిర్ణయం వల్ల 27% రిజర్వేషన్లు దక్కాయని తెలిపారు. ఎస్సీ ఎస్టీలకు చట్టసభలలో రిజర్వేషన్లు ఉండడం వల్ల వారి కోటా ప్రకారం ఎమ్మెల్యే, ఎంపీలు అవుతున్నారని అన్నారు. బీసీలకు సబ్ ప్లాన్ చట్టం లేదని, అతిపెద్ద సామాజిక వర్గమైన బీసీలకు బీసీ మంత్రిత్వ శాఖ లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర విద్యా ఉద్యోగ రంగాలలో 27% రిజర్వేషన్లు పూర్తిగా అమలు కావడం లేదని, బీసీలకు సబ్ ప్లాన్ చట్టం ఉంటే 100 లక్షల కోట్ల బడ్జెట్లో కనీసం 10 లక్షల కోట్ల బడ్జెట్ అయినా దక్కుతుందని అన్నారు. ఇలా ఎన్నో రకాల బీసీ సమస్యలపై పోరాటం చేసేందుకే ఆగస్టు 6వ తేదీ నాడు పెద్ద ఎత్తున చలో ఢిల్లీ కార్యక్రమానికి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు నాంపల్లి సమ్మయ్య, గొర్ల నాగయ్య, ఇంద్రాల సారయ్య, పచ్చిమట్ల శ్రీకాంత్ గౌడ్ తదితరులు ఉన్నారు.
ఈ నెల ఆగస్టు 6వ తేదీ నాడు జంతర్ మంతర్ వద్ద బీసీ సమస్యల మీద ఆర్ కృష్ణయ్య గారు పిలుపునివ్వడం జరిగింది. బీసీ రిజర్వేషన్ బిల్లు బీసీల జనాభా లెక్క ప్రకారం 50% రిజర్వేషన్లు ఈరోజు పార్లమెంట్లో చేయవలసిన అవసరం ఉన్నది. కానీ బీసీ కులగణన చేయకుండా, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి బీసీల లెక్క చెప్పకుండా, దానిని స్వతంత్రం వచ్చిన కానించని బీసీలను ఇదే విధంగా దాటవేసే ధోరణిలో ముందుకు వెళ్తారు. ఇవాళ ఎస్సీలకు ఎమ్మెల్యేలు, ఎంపీలు రిజర్వేషన్ల ఫలితంగా వాళ్ళ కోటాలో వాళ్ళు అవడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్టీలు కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళ రిజర్వేషన్ బిల్లు ఫలితంగా వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తారు. కానీ బీసీలకు సంబంధించి బీసీలు ఏ పాపం చేసారు? బీసీలు ఈ జనాభాలో 145 కోట్ల జనాభాలో దాదాపు 80 కోట్ల మంది బీసీలే ఉన్నారు. వాళ్ళు కేవలం ఇవాళ ఓటు వేయడానికి కార్మికులుగా, శ్రామికులుగా ఈ దేశానికి పనిచేస్తారు తప్ప బీసీలకు చట్టసభలలో రిజర్వేషన్ ఇవ్వడానికి ఈ ప్రభుత్వాలకు వాళ్ళకు దయగలుగుతలేదు. ఈ రిజర్వేషన్ బిల్లు మీద పార్లమెంటు వద్ద భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. బీసీ ప్రధానమంత్రి అయి కూడా ఇవాళ ఓసీలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించిండు. వాళ్ళు 5% ఉంటే ఇవాళ 10% రిజర్వేషన్లు ఇచ్చిండు. కానీ బీసీలకు సంబంధించి నోరు మెదపడం లేదు ఇవాళ. అదేవిధంగా బీసీల క్రిమిలేయర్ పద్ధతి తీసుకొచ్చారు. అదేవిధంగా బీసీలకు సబ్ప్లాన్ చట్టం లేదు, బీసీలకు మంత్రిత్వ శాఖ లేదు. బీసీలను పూర్తిగా ఇవాళ అన్ని పార్టీలు అణగదొక్కుతున్నాయి. ఇవాళ మనం చూస్తే ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న కొలువుదీరిన ప్రభుత్వంలో ఇవాళ బీసీలు అంత 80 మంది లేరు. ఇవాళ బ్రాహ్మణులు 80 మంది ఉన్నారు. ఇవాళ ఇంత దారుణమైన పరిస్థితి ఈ దేశ స్వతంత్రం వచ్చినాక సామాజిక న్యాయం ఎట్లున్నదో అసలు ప్రజలు గమనించాలి. బీసీలలో ఒక చైతన్యం రావాలి, వస్తేనే బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. లేకపోతే బీసీలు 145 కోట్ల జనాభా పరంగా 545 ఎంపీ స్థానాలల్లో కనీసం 240 మంది ఎంపీలు ఉండాలి. కానీ 80 మంది ఉన్నారంటే ఎంత దారుణంగా ఉన్నదో బీసీల పరిస్థితి అర్థం చేసుకోవాలి. ఓట్లు వేసేది మనం, రాజ్యాధికారం అగ్రవర్ణాల అవుతుందని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఆగస్టు 6 నాడు చలో ఢిల్లీ కార్యక్రమం ఉన్నది. పెద్ద ఎత్తున బీసీలు ఢిల్లీకి తరలి రావాలి. తరలి వచ్చి మన సామాజిక న్యాయానికి సంబంధించి మనం కొట్లాడవలసిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.